హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు ఒకేసారి రెండు తీపి కబుర్లు, హర్షం వ్యక్తం చేసిన ఉద్యోగులు. సో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ప్రభుత్వ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ సమూల మార్పులకు శ్రీకారం చుట్టడాన్ని స్వాగతిస్తున్నామని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ శాష ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారండి. సో ఉన్నత విద్యావంతులుగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇప్పటికే ఐదేళ్ల ప్రభుత్వ సర్వీసులో ఉండి విధి నిర్వహణలో పాటించాల్సిన నిబంధనల గురించి అనుభవం గడించారన్నారు. వీరి సేవలను వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలతో అర్హత ప్రకారంగా పదోన్నతులు కల్పించి ఉన్నత స్థాయిలో వినియోగించుకోవడం ద్వారా రాష్ట్ర పరిపాలనా వ్యవస్థ మరింత మెరుగుపడుతుందన్నారు. ఇక వ్యవస్థ ప్రక్షాళన ద్వారా ఉద్యోగులకు మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఈ మేరకు మనం చూసుకున్నట్లయితే సచివాలయ వ్యవస్థలో మార్పులను స్వాగతిస్తున్నాం అంటూ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ పాషా అయితే తెలియజేశారు. ఇకపోతే సచివాలయ వ్యవస్థలో మార్పులు హర్షణీయము, వీఆర్ఓల సంఘ అధ్యక్షుడు భూపతిరాజు అయితే పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ సచివాలయ రిజిస్ట్రేషన్లలో నిల్ నిలుపుదల చేస్తూ నిర్ణయం తీసుకోవటం పాటు గ్రామ సచివాలయాల్లో సమూల మార్పులు చేసి సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయడము, పంచాయతీరాజ్ రెవెన్యూ వ్యవస్థలో బలోపేతం చేసే దిశగా నిర్ణయం తీసుకోవడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం అప్పలనాయుడు హర్షం వ్యక్తం చేశారు. గ్రామ సచివాలయాలలో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయని తెలిసి కూడా రిజిస్ట్రేషన్ శాఖను కాదని సచివాలయాల్లో అనాలోచిత నిర్ణయాలతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించటం వల్ల సమస్యలు ఉత్పన్నమయ్యాయన్నారు. ప్రభుత్వం ఇప్పుడు గ్రామ స్థాయిలో పంచాయతీరాజ్, సచివాలయ, రెవెన్యూ వ్యవస్థలను బలోపేతం చేసే దిశగా అడుగులు వేయటం శుభ పరిణామం అన్నారు. సచివాలయ వ్యవస్థలో సమూల మార్పులకు సంబంధించిన అంశాల్లో రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ప్రభుత్వానికి అండగా ఉంటుందన్నారు.